అవి అయితే అందలేదు. ఇప్పుడు మా ఆయన అయితే కోస్తున్నాడు. పైన నుంచి కిందకైతే వేసాడు.
ఏ
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి వీడియో నల్లేరు అయితే కొయ్యబోతున్నాను. పచ్చడి అయితే చేసుకోవాలని అయితే వచ్చాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్లేరు దగ్గరకు అయితే వెళ్ళిపోదాం. అయితే వెళ్ళాలి ఇప్పుడు. ఎండలు కదా, అందుకని అక్కడక్కడ ఉన్నాయి అయితే ఇగుర్లు. ఇంకా ఎండలు కానీ ముదిరాయి అనుకో అయితే ఎండిపోతాయి అనమాట. అందువల్ల అయితే ఇప్పుడైతే కోసుకుంటున్నాం. అయితే
అంతకుముందు కూడా ఏడే కోసింది.
ఎక్కడ అంత ముందు కోసింది మనం, మేకలు కాదు తినేస్తుంది మొత్తం.
ఏడే మేకలు తినేస్తాయి. మేకలు తిరుగుతాయి అదంతా, మేకలు తిరుగుతుంటాయి.
లేతకాడలు కోసుకొని వేసుకోవాలి. ముదిరి నారు ఉంటుంది, లేతవే కోసుకోవాలన్నమాట పచ్చడికి. పైన ఉంది,
నేను ఒకటే పై దాకా నల్లేరు కాళ్ళు అయితే బాగుండాయి. ఇదంతాను చూడటానికి పూత మీద ఉన్నాయి ఇక్కడ బాగా నల్లేరు కాళ్ళు
పైన ఉండయా
పైన ఉన్నాయి బాగా. పైన ఏమన్నా అవి ముండ్లు అవి ఉంటాయి, పొద కదా అదే గుచ్చుకుంటాయేమో.
చల్లంగొయ్యి. అవి అయితే అందలేదు. ఇప్పుడు మా ఆయన అయితే కోస్తున్నాడు. పైన ఉంది అల్లుకొని కాడ,
పైన ఉంది.
లాగాలి మొత్తం. నల్లేరు పొద మీద పడిపోయి నల్లేరుని అయితే కాస్తా అన్నాడు.
అందకపోతుంది, పైన ఉంది.
అందుకు పాతుంది పైన అల్లుకొని పోయింది. లాగాలి. ఇంకా లాగే ఎంతవరకు కింద వేసేసి నేను తీసేసుకుంటా. తోటకాడ ఉందా? యాప మండికి అల్లుకొని పోయింది అది. చాలా
కోసి అయితే కింద వేసేసాను. ఏ
పైన నుంచి కిందకైతే వేసాడు. కవర్లో వేసేసి అక్కడికి వెళ్దాం.
సరిపా.
వేరే దగ్గరకు అయితే పోతా ఉన్నాము. అక్కడైతే ఉంది ఒక చెట్టు, అక్కడికైతే వెళ్తాం. ఎక్కడ ఎక్కడ అలా ఉంది చెట్టు. ఇదేనో చెట్టు అయితేనో ఎక్కడైతే వచ్చామన్నమాట. ఇక్కడ ఒక పొద ఉందన్నమాట. కంపలకే ఎక్కువ అల్లుకో ఉంటుంది నల్లేరు కదా, పొదలలో అల్లుకొని ఉంటుంది. చల్లగా పో, కంపలకు అల్లుకొని వెళ్తూనే ఉంటుంది పైకి.
అక్కడే వేసేసి.
ఎత్తుకురా, ఎండబడిపోతా ఉంది, ఒలిచేద్దు.
ఎండ
ఎండ భలే ఎండగా ఉంది ఈరోజు. చిన్న ఎండగా.
చెట్లల్లో పుట్లల్లో.
నల్లేరు కాడ కోసుకొచ్చాడైతే 9-10 అయిపోయింది. ఇంకా 3 గంటలకల్లా ఈడియా పోవాలి మళ్ళీ. ఈరోజు లేట్ అయింది. ఇక
నూనె ఇది ఆయిల్ పూసుకొని చేతులకి ఇలాగా అప్పుడు ఒలుసుకోవాలన్నమాట. అంటే జిల లేకుండా చేతులు ఆయిల్ పూసుకొని అప్పుడైతే ఇవన్నీ ఒలిసేసుకోవాలి. లేత కాళ్ళన్నీ అంటే జిల జిలగా ఉంటాయి చేతులు, అందువల్ల అనమాట. లేత కాళ్ళన్నీ ఒలిచేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళల్లో వేసి కడిగేసుకోవాలి. కల్లుప్పు మంచి నీళ్ళల్లో గుంజేసుకొని ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో అయితే గుంజుకోవాలి.
ఉప్పు నీళ్ళల్లో గుంజుకుంటే అందులో ఉన్న క్రిములు అన్నీ కీటకాలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి.
పురుగులు అవి పారుకాడు ఉంటుందా, అందువల్ల నీట్గా కడిగేసుకోవాలన్నమాట ఉప్పు నీళ్ళల్లో.
దానిపైన తీగ పైన పారుకాడు ఉంటాయి అన్నమాట, మనం చూడం కదా అందువల్ల. అయితే ఈ నల్లేరు కానీ తింటే నడువుల నొప్పులు, ఒళ్ళు నొప్పులు చిటికలో మాయం చేస్తుంది అన్నమాట.
చాలా రోజులు అయ్యింది పచ్చడి తిని, అంటే ఎండలకి ఇంక నా రాదు, అందువల్ల ఇప్పుడే కోసేసామన్నమాట. స్టవ్ అయితే వెలిగించాను, పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటుండా. కడిగి పెట్టుకున్న నల్లేరుని నూనెలో అయితే వేసేసుకుంటుండా. నూనెలో బాగా వాడుకోవాలి.
బాగా వేగిపోయినాయా?
వేగిపోయినాయి, తీసేస్తా.
తీసేసి
ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నా. ధనియాలు, జీలకర్ర వేసుకొని దోరగా అయితే వేయించుకుంటుంది. కరివేపాకు, తరిగి పెట్టిన టమాటా పులుపులు అయితే వాడుచుకుంటుంది. టమాటా అయితే వాడిసి పెట్టేసుకున్నాను. ముందుగా చింతపండు అయితే వేసుకొని దంచుకుంటా. ముందుగా నానబెట్టేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేసి దంచుకుంటున్నా. కల్లుప్పు వాడిసి పెట్టుకున్న నల్లేరునైతే వేసి దంచేసుకుంటా. టమాటాలు అయితే వేసేసుకుంటున్నా. పచ్చి తెల్లగడ్డ ఉన్నట్టున్నదే, తుక్కు రావటంలో పచ్చిది పండ్ల ఇంకా బాగా తెల్లగడ్డ అయితే వేసి దంచుకుంటున్నా.
పచ్చిది అది.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది, తీసేస్తున్నా.
సరే తీసేయి. నల్లేరు పచ్చడి అయితే రెడీ అయిపోయింది, తిని చూద్దాము. ఈ నల్లేరు పచ్చడి చేసుకొని చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ టైము.
జలుబులు జ్వరాల వల్ల నల్లేరు పచ్చడి అయితే చేసుకుంటున్నాం అనమాట. నీసు తినకూడదు కదా, అందువల్ల అనమాట. ఎట్టుంది? ఉప్పు సరిపోయింది బాగా,
ఉప్పు సరిపోయింది, అన్నీ సరిపోయింది, సూపర్గా ఉంది.
కారం
కారము అన్నీ అయితే సరిపోండి. ఈ నల్లేరు పచ్చడి 2025లో సూపర్గా ఉంది. నల్లేరు పచ్చడి చిన్నగా లేదు తింటుంటే.
కంపల మీద పడి కోసుకొని వచ్చారు ఈరోజు.
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం భలే సూపర్గా ఉంది. అబ్బాయి ఇంత సూపర్, ఇంత రుచి ఉంటుందని నేను అసలు అనుకోను. మన ఆరోగ్యం బాగుండాలంటే అప్పుడప్పుడు ఈ విధంగా నల్లేరుతో పచ్చడి చేసుకొని తినండి ఫ్రెండ్స్, అందరికీ బాగుంటుంది, ఆరోగ్యంగా ఆరోగ్యవంతులుగా అందరూ ఉంటారు.
ఇదండి ఈరోజు వీడియో అయితేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.